మొట్టమొదటి హరిజన్లలో దామోదరం సంజీవయ్య గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అదేవిధంగా రెండుసార్లు ఏఐసిసి అధ్యక్షుడుగా పనిచేశాడు కేంద్రంలో మంత్రి పదవి కూడా చేశాడు కానీ ఆయనకు ఉండటానికి ఇల్లు లేదు చనిపోయిండు నైన్టీన్ సెవెంటీ టూలో సెవెంత్ మేకు ఆయన యాభై మూడవ వర్దంతి జరుగుతుంది దీన్ని ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవారి గురించి ఆలోచన చేసి ఆ రోజులలో ఇందిరాగాంధీ పీరియడ్లో జరిగినటువంటి ఎన్నో సంఘటనలు ఆయన ముందు బడుగు బలైన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తికి గతంలో రాహుల్ గాంధీ గారు కూడా రావడం జరిగింది అదేవిధంగా కర్నూలు జిల్లాలో వారి గ్రామం కూడా వెళ్ళడం జరిగింది కనుక ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం కేఎస్ఆర్ మూర్తి గారు మొదలు దావోదరం సంజీవయ్య గారికి ఏది ట్రస్ట్ చైర్మన్గా ఉండే ఆ తర్వాత ఆయన ఒక మూడు నాలుగేళ్లల్లో చనిపోయే ముందు నాకు ట్రస్ట్ చైర్మన్గా చేశారు కాబట్టి రేపు ఏడో తేదీన ఇక్కడ ఫద్ర మైదాన్ పక్కకున్నటువంటి స్టాచ్యూకు తొమ్మిది తొమ్మిది గంటలకు స్టాచ్యుకు గార్ల్యాండింగు అదేవిధంగా ఆ రోజులలో వెంకలరావు గారు ముఖ్యమంత్రిగా సంజీవయ్య పార్కు చేయడం జరిగింది అంత అంతిమ సంస్కరణలు అక్కడనే జరిగినాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ బడుగు బలహీన వర్గాలకు సంబంధం అందరూ కూడా వారికి నివాళులు అర్పించాలని అయితే దామోదరం సంజీవ ట్రస్ట్ గా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా విధంగా ఆ ఊరికి కూడా వెళ్తున్నా ఏది అదే రోజు సాయంత్రం నాలుగున్నరకు అక్కడ ఆయన స్టాచ్యూ పెడుతున్నా గ్రామంలో అక్కడ కూడా వెళ్తా ఇక్కడ కూడా అందరు రావాలని ఎందుకంటే మొట్టమొదటి హరిజన ముఖ్యమంత్రి యావత్ భారతదేశంలో ఫస్ట్ టైం అయింది అయినా ఆ తర్వాత చాలామంది అయినకో అది వేరు కానీ మొట్టమొదటి వ్యక్తి ఉమ్మడి రాష్ట్రంలో దామోదరం సంజీవయ్య గుర్తింపు ఉండాలి అని గతంలో ఏది చంద్రబాబును కలిశాను అదేవిధంగా పవన్ కళ్యాణ్ను కలిసి అన్ని జిల్లాలలో పేర్లు ఉన్నాయి ఏది కానీ సంజీవయ్య పేరు కూడా కర్నూలు జిల్లాకు పెట్టాలని ఒక రిక్వెస్ట్ పెట్టాను అది ఏమవుతుందో చూద్దాం కానీ తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఒక ఏది నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి ఎక్కడ కూడా ఇవాళ ఒక కార్పొరేట్ కార్పొరేషన్ చైర్మను కౌన్సిలర్ అయితే ఒక ఐదేళ్ల లోపల ఆస్తి చంపా ఆయన ఇన్ని ఉన్న సొంత ఇల్లు లేనటువంటి ఏకైక ముఖ్యమంత్రి అంటే అది దామోదరం సంజీవ వారికి ఏది యాభై మూడవ వరదంతిలో అందరు రావాలని కోరుతున్నా యాజ్ ఎ ట్రస్ట్ చైర్మన్గా తప్పనిసరిగా అందరూ వచ్చి నివాళులు అర్పించాలి ఏది ఫత మైదాన్ పక్కకున్నటువంటి పక్కకు ఉన్నటువంటి స్టాచ్యూకు గార్లైన్ నైన్ థర్టీ ఆ తర్వాత టెన్ ఓ క్లాక్ ఏది సంజీవయ పార్క్ నెక్లస్ రోడ్లో ఉంది దానికి అందరూ హాజరు కావాలని కోరుతున్నా తప్పనిసరిగా ఈ వరదంతి సభకు అందరూ రావాలి నివాళులు అర్పించాలని ప్రతి ఒక్కరిని బడుగుబలేని వర్గాలే కాకుండా అగ్రకులాల వారు కూడా తప్పనిసరిగా దీనికి వచ్చి ఆయనకు రెస్పెక్ట్ ఇవ్వాలని కోరుతున్నా కోరుతున్నా థ్యాంక్ యూ